నూట పది కేజీలు అయిపోయింది. నేను సెవెంటీ ఫైవ్ కేజీస్ ఉండేవాడిని ఆర్మీలో ఉండేటప్పుడు, ఐడీలో ఉండేవాడిని. బిఎంఐ అంతా ప్రాపర్గా ఉంటేనే లీవ్ ఇచ్చేవాళ్ళు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఫాదర్ కూడా చనిపోయారు. మా అమ్మగారు కూడా చాలా హెల్త్ కాంప్లికేషన్స్ ఉండేవి. తర్వాత ఈ కమ్యూనిటీ అంటే మా స్టూడెంట్ ద్వారా పరిచయం అయింది. ఇదే శ్రీకాకుళంలో నేను ఎన్సీసీలో ఇన్స్ట్రక్టర్గా వచ్చాను. నేను వచ్చి మా స్టూడెంట్స్ అంటే ఏంటి సార్ ఇలా అయిపోయారు మీరంటే, పది మందికి ఇన్స్పిరేషన్ ఉండేవాళ్ళు, చాలా మందికి హెల్ప్ చేశాను అనమాట. బయట మంచి నేమ్ ఉండేది. అది కూడా మా నాన్న ఒక ఎక్స్ పెద్ద మనిషి అన్నమాట, ప్రెసిడెంట్ లెవెల్లో పోటీ చేశారు మా ఊర్లో. అలాంటిది నాకు చాలా మంది ఇన్స్పిరేషన్ ఉండి నా రిజల్ట్ ఏంటంటే ఒక ఫార్టీ టూ డేస్లో ఫిఫ్టీన్ కేజీస్ లాస్ అయ్యాను. ప్లస్ అదేవిధంగా నాకు బ్యాక్ పెయిన్ ఉండేది, ప్లస్ స్పైన్ ప్రాబ్లం ఉండేది, తర్వాత గ్యా- గ్యా- చాలా మోర్ ప్రాబ్లమ్స్ నేను నార్మల్ చేసుకున్నాను. నా బెస్ట్ రిజల్ట్స్ ఇది. ఈ కమ్యూనిటీ లైఫ్ నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టను. ఈ కమ్యూనిటీలో మా మదర్ కూడా మంచి రిజల్ట్ వచ్చింది. చాలా కాలు పొంగులు గట్రా తగ్గాయి. ఈ కమ్యూనిటీకి నేను చాలా మంది హెల్ప్ చేస్తున్నాను. ఈ లైఫ్ టైం కూడా హెల్ప్ చేసి ప- నేను మంచి నేమ్ తీసుకోవాలని అనుకున్నాను. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు Mahesh sir. Thank you, thank you my community, thank you sir, thank you live club.
Thank you so much sir. ఉన్నారా? ఉన్నారా? స్పీడ్గా, ఎందుకంటే ఓ రెండు సెకండ్లోనే చెప్పాల్సి ఉంటుంది.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఓకే, బిఫోర్ నేను ఎయిటీ ఫైవ్ ఉండేదాన్ని, ప్రెసెంట్ అయితే సిక్స్టీ నైన్కి వచ్చాను sir. Sixty nine sixty eight అది మెయింటైన్ చేస్తున్నాను. సిక్స్ మంత్లో తగ్గాను. నెక్స్ట్ నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి కానీ దాని మీద ఎక్కువ నేను ఫోకస్ పెట్టలేదు. కానీ వెయిట్ ఎక్కువ ఉండేదాన్ని, అదే అనుకునేదాన్ని ఎప్పుడు. కానీ ఇందులోకి వచ్చాక వెయిట్తో పాటు నాకు హెల్త్ కాన్ఫిడెన్స్ కూడా ప్యూర్ అయ్యాయి చాలా. పీసీఓడి అని, థైరాయిడ్ అని, నెక్స్ట్ ఫ్యాట్ లాస్ అయ్యాను సార్ నేను. వెయిట్ లాస్ కాదు, ఫ్యాట్ లాస్. మనం అనుకుంటారు అందరు వెయిట్ లాస్ వెయిట్ లాస్ అని, కానీ మనం ఫ్యాట్ లాస్ అవ్వాలి మెయిన్. అది నేను అయ్యాను సార్ ఫ్యాట్ లాస్. నాకు ప్రెసెంట్ బిఫోర్ అయితే నాకు అసలు అవేర్నెస్ కూడా ఉండేది కాదు న్యూట్రిషన్ మీద. ప్రే- ఇప్పుడైతే ఏ న్యూట్రిషన్ నా పిల్లలకి ఇవ్వాలి, మా మదర్కి కానీ ఇంకా ఫ్యామిలీస్ ఉన్నారు వాళ్ళకి నేను చెప్పడం కానీ అన్నీ చేస్తాను సార్. న్యూట్రిషన్ గురించి ఎక్కువ అవేర్ చేస్తున్నాను. ఓకే సార్, thank you. ఇంకా మాట్లాడాలి.
Thank you so much ma'am. ఉన్నారా? మీదేనా?